సార్, ఇప్పుడు కేంద్ర బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ మార్పుల్లో ఎవరికి లాభం అసలు?
ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు ఎలా చేస్తుందంటే కామన్ మ్యాన్కి అందుబాటులో ఉండే విధంగా మిడిల్ క్లాస్ పర్సన్కి లబ్ధి చెందేలాగా ఉంటుంది.
ఉమ్.
దీన్ని మనం కార్పొరేట్ స్థాయి వాళ్ళకి లాభం చేకూర్చారు అనే అపవాదు ప్రతి గవర్నమెంట్కే వస్తుంది.
ఉమ్.
ఎవరు ఎంత మంచిగా కామన్ మ్యాన్ డెవలప్ అవ్వాలని చూసుకుంటారు తప్ప కోటీశ్వరుల్ని వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఏ ప్రభుత్వ పాలసీ ఉండదన్నమాట. ఆ విధంగా ఈ ఇన్కమ్ ట్యాక్స్ రిజైమ్ ఏమైందంటే ఈ ఈ ఏరియాని మనం ఈ యొక్క ఒక budget Narendra Modi three point zero twenty four Y ఈ ఇయర్లో ఆయన దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది.
ఉమ్. um. ఉమ్.
అలాగే మ్యాక్రో ఎకనామిక్ స్టెబిలిటీ తీసుకొచ్చాడు. చిన్న సైజులో ఆర్థిక వ్యవస్థ చిన్న స్థిరత్వం కాకుండా మ్యాక్రో లెవెల్లో పెద్ద లెవెల్లో ఆర్థిక స్థిరత్వము.
ఓకే.
Next fiscal support for the state, అన్ని స్టేట్స్కి కూడా మోరల్ సపోర్ట్ ఇవ్వడము, ఇవన్నిటి మీద చేశారు.
అవును sir. ఉమ్.
అలాగే రేట్ స్ట్రక్చర్ని మనం కనుక చూసుకుంటే న్యూ ట్యాక్స్ రీజన్లో మనకి దాన్ని రివైజ్ చేశారు.
ఉమ్. ఓకే. హుహు.
ఇప్పుడు ఏమైందంటే అసలు ఆదాయం లేనటువంటి వాడికి జీరో ఆదాయం దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకో ఎవడైనా, అతనికి ఇన్కమ్ ట్యాక్స్ గవర్నమెంట్కి ఏం కట్టక్కర్లేదు, నిల్ ఎగ్జామ్షన్ అనమాట, ఫ్రీ.
హ్మ్. హుహు. ఓకే. ఓహ్!
నెక్స్ట్ మూడు లక్షల నుంచి ఏడు లక్షలు సంపాదిస్తున్నారనుకో ఒక వన్ ఇయర్లో, వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ కడితే చాలు.
హ్మ్. ఓకే.
తర్వాత ఏడు లక్షల నుంచి పది లక్షలు కనుక కడితే టెన్ పర్సెంట్ స్లాబ్ విధించారు.
హ్మ్. హుహు.
అలాగే పది లక్షల నుంచి పన్నెండు లక్షలు కనుక కడితే ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ ఇచ్చారు.
హ్మ్.
అలాగే మోర్ దెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అయితే థర్టీ పర్సెంట్ ఇచ్చారు.
ఓకే.
కాబట్టి స్టాండర్డ్ డిడక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఎలిమెంట్ రేజ్డ్ టు డెబ్బై ఐదు వేలు ఇచ్చారు. ఇదంతా మనం చూసుకుంటే మధ్యతరగతి వాడికే లాభం ఉంది.
హ్మ్. అవును సార్.
కాబట్టి ఇదివరకు ఎలా ఉండేది, ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇంచుమించు మనకి, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి కార్పొరేట్ స్థాయి వాళ్ళైనా అన్నట్టు ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, థర్టీ పర్సెంట్ వరకు నో ప్రాబ్లం అనమాట. మోర్ దాన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎంతైనా సరే థర్టీ పర్సెంట్ చేస్తున్నారు, ఇంక బ్రహ్మాండంగా ఉంది కదా.
హ్మ్. అవును సార్. నిజమే.
కాబట్టి మనము ఈ మిడిల్ క్లాస్ మ్యాన్కి మంచి అందుబాటులో నిర్మలా సీతారామన్ గారు ఆనరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ డిజైన్ చేయడం జరిగింది. ఆమె మంచి ఆర్థికవేత్త, ఎందుకంటే బేసికల్గా ఆమె టీచర్ కాబట్టి చక్కగా ఆమె ఎన్నో అనుభవాలన్నీ ఉన్నాయి కాబట్టి అంతా ప్లాన్ చేసి కరెక్ట్గా చేసిందమ్మా.
ఓకే. హ్మ్. Yes sir. హ్మ్. హుహు. చాలా thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మాకు ఇచ్చారు మా ప్రేక్షకులకు కూడా. Thank you so much.
Thank you అమ్మా.